కృష్ణ, నేను శ్రీదేవి శ్రీనివాస్. చాలా రోజుల తర్వాత నేను ఒక లాంగ్ వీడియో పెడుతున్నాను. సో కంపల్సరీ చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఒకవేళ లెంగ్త్ అనిపిస్తే వన్ పాయింట్ టూ ఎక్స్లో పెట్టుకొని, టూ ఫైవ్ ఎక్స్లో పెట్టుకొని వీడియోని అయితే కంపల్సరీ చూడండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అనమాట. ఒకవేళ మీరు చూసినా మీ పిల్లలకి దీని గురించి వివరంగా చెప్పడానికైతే మీకు ఉపయోగపడుతుంది. కంప ఏ విధంగా చూసినా కానీ ఇది మనకి ఉపయోగకరమైన వీడియో అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను చెప్పాలనుకున్న ఈరోజు విషయం ఏంటి, సబ్జెక్ట్ ఏంటంటే ఈ మంచినీరు, నీరు యొక్క ప్రాధాన్యత ఏమిటి, దాని గురించి మనం తెలుసుకుందాం. భూమిపై ఉన్న ప్రతి జీవికి నీరు చాలా ముఖ్యం అన్నమాట. ఎంత మానవుల్లో అరవై శాతం నీరుంటే పశుపక్షాది జంతు మిగిలిన జీవరాశులు డెబ్బై నుంచి తొంభై శాతం నీరు ఉంటుంది. సో భూమండలం మొత్తం నాలుగు భాగాలైతే దాంట్లో మూడు వంతులు వాటర్ ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయం, కానీ చెప్పాలి కదా, చెప్తున్నాను అనమాట. సో దీని సాంకేతిక నామం వచ్చేసి H two O. H two O అంటే రెండు ఆక్సిజన్ కణ, హైడ్రోజన్ కణ కణాలు, ఒక్కటి ఆక్సిజన్ కణం అనమాట. అర్థమైందా? హెచ్ టూ అంటే రెండు హైడ్రోజన్ కణాలు, ఒక్క ఆక్సిజన్ కణం కలిపి కణం కలిపి హెచ్ టూ ఓ అంటారు. సో ప్రపంచం మొత్తంలో నీరు చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రతి ఒక్కరు నీరుని సేవ్ చేయటానికి చాలా మార్గాలు ఎంచుకుంటున్నారు అనమాట. సో మనవంతు ఒక కృషి చేద్దాం, నీరును వృధా చేయకుండా వీలైనంత తక్కువ వాడుకుందాము. మిగిలిన తరాలకి, ముందు ముందు వచ్చే మన తరాన్ని బిడ్డలకి ఒక వరంలాగా ప్రసాదిద్దాం. సో ఏమనుకుంటే నీరు వచ్చేసి ముఖ్యంగా మూడు రకాల్లో ఉంటుంది. ఒకటి ఘనరూపము. ఘనరూపం అంటే మంచు కొండలు గడ్డ రూపంలో. రెండోది వచ్చేసి ద్రవ రూపము. ద్రవ రూపం అంటే నీరు సముద్రములు, చెరువులు, నదుల్లో ఉంటుంది అనమాట. మూడోది వచ్చేసి వాయు రూపం. వాయు రూపం అంటే ఆవిరి. మన మంచు ఆవిరి వచ్చేసి ఆవిరి ద్వారా మేఘాలు వచ్చి మేఘాల ద్వారా వర్షాలు వస్తాయి. సరే, ఈ అన్ని నీళ్ళల్లో కూడా స్వచ్ఛమైన నీరు ఏది అంటే వర్షపు నీరు. వర్షం నీరు చాలా స్వచ్ఛమైందండి. సో దాన్ని వీలైనంత వరకు మనం సేవ్ చేసుకుందాం. హైదరాబాద్లో చాలా మనకు ఇంకుడు బావులాగా పెడుతున్నారు. వాన పడితే ఆ నీరు వృధా చేయకుండా కట్టిన డాబాల్లోనే నీరంతా స్టే స్టాప్ చేసుకొని స్టాక్ చేసుకుని దాన్ని మళ్ళీ యూజ్ చేసుకునేటట్టు వాడుతుంటారు. సో మన వైపు కూడా ఆంధ్రాలో కూడా అలాంటి ఐడియాలు రావాలని కోరుకుంటా ఉన్నాను. సో ప్రకృతిలో లభించే అన్ని నీళ్ళు స్వచ్ఛమైనది వర్షపు నీరు కదా. సో ఈ జీవ వ్యవస్థలో నీరుకి మంచి ద్రావణి అనమాట. ఇది చాలా వరకు లవణాలని కరిగిస్తుంది. దీనిలో నీటిని విశ్వవ్యాప్త ద్రావణి అంటారు. అంటే మనలో ఉండే కణాలు, లవణాలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా వరకు అన్ని రసాయన పదార్థాలని కరిగించేస్తుంది. సో ఇదేంటంటే ఈ జీవ పదార్థ రక్తము, శోషరసము, మూత్రము ఇంచుమించు అన్ని రసాయన పదార్థ రసాయనాల్ని కరిగిస్తుంది. వాటిలో ఏ ఈ జీవ పదార్థాలు ఏవి అంటే రక్తము, శోష శోషరసము, మూత్రం అనమాట. ఇది కా శరీరంలోని చెత్తని బయట పంపిస్తున్నాం. అంతేకాకుండా కణాలకు పోషణ, పోషకాలను చేరవేస్తుంది, శరీర ఉష్ణోగ్రతని కాపాడుతుంది మరియు మలబద్ధకాన్ని కూడా తీసేస్తుంది అనమాట. సో స్వచ్ఛమైన నీరు ఎలా ఉండాలి, ఆ నీటిలో ఏవి ఏ శాతం ఎంత శాతం ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ఒక్క లీటర్ నీటిలో ఉండవలసినవి ఏవేవి? ఐరన్ వచ్చేసి ఒక్క లీటర్ నీటిలో ఒక్క మిల్లీగ్రామ్ మాత్రమే ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నైట్రేట్. నైట్రేట్ వచ్చేసి ఒక్క మిల్లీ లీటర్లు ఒక్క లీటర్లో జీరో నుంచి హండ్రెడ్ మిల్లీ లీటర్లకు మించి ఉండకూడదు. అండ్ విద్యుత్ ప్రసరణ ఎట్లాగో మనం చెప్తారు కదా, విద్యుత్ నీళ్ళ ద్వారానే తయారవుతుంది. ఆ నీటిలో ఒక్క నీటి విద్యుత్ ఒక్క నీ లీటర్ నీటిలో రెండు వేల ఐదు వందల విద్యుత్ ప్రసరణాలు మాత్రమే ఉండాలి. అండ్ రెండు వేల ఐదు వందల మిల్లీగ్రామ్స్, ఇవి అన్నీ కూడా మిల్లీగ్రామ్స్లేనండి. ఒక్క లీటర్లో ఎన్నెన్ని మిల్లీగ్రామ్స్ ఉంటాయో చూడండి. ఐరన్ వచ్చేసి ఒక్క మిల్లీగ్రాము, నైట్రేట్ వచ్చేసి ఒక్క సున్నా నుంచి వంద మిల్లీగ్రాములు వరకు, విద్యుత్ ప్రసరణ రెండు వేల ఐదు వందల మిల్లీగ్రామ్స్, అండ్ అల్కలినిటీ ఆరు వందల మిల్లీగ్రామ్స్, ఖనిజాలు రెండు వేల మిల్లీగ్రామ్స్, తలతన్యత ఆరు వందల milligrams, magnesium hundred milligrams, sulphate four hundred milligrams and calcium two hundred milligrams, chloride ఇంపార్టెంట్గా థౌజండ్ మిల్లీగ్రామ్స్ అంటే వెయ్యి మిల్లీగ్రాములు మాత్రమే ఉండాలి. ఇవన్నీ కూడా ఏమేమి ఉంటాయి మనకి వాటర్లో? ఐరన్, నైట్రేట్, విద్యుత్ ప్రసరణ, ఆల్కలినిటీ, ఖనిజాలు, తలతన్యత, సల్ఫైటు, క్లోరైడ్, మెగ్నీషియం, కాల్షియం. ఇవన్నీ సమతుల్యంగా ఉంటేనే ఆ నీరు మంచిది. సరే, ఈ వాటర్ని దేని ద్వారా పరీక్షించవచ్చు? P H, H two S, H two S అనే కాగితం ద్వారా దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు అంట. హెచ్ టూ ఎస్ అనే కాగితాన్ని మంచినీళ్ళల్లో ఇట్లా ముంచితే అది బ్లాక్గా అయితే మాత్రం అది కలుషిత నీరు, మంచి వాటర్ కాదనమాట. దాన్ని స్వీకరి మనం తాగకూడదు. దీన్ని దేంతో కొలుస్తారు? పిహెచ్ అనే కొలమానంతో తాగే నీటిని కొలుస్తారన్నమాట. దీన్ని పిహెచ్ విలువ నీటిలో ఎంత శాతం ఉండాలి? సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి నైన్ పాయింట్ టూ మధ్యలో మాత్రమే ఉండాలి. ఎంత ఉండాలి? ఆరు పాయింట్ ఐదు నుంచి నైన్ పాయింట్ తొమ్మిది పాయింట్ రెండు మధ్యలో మాత్రమే పిహెచ్ విలువ నీటిలో కంపల్సరీ ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ దీని లాభాలు ఏంటి? వాతావరణాన్ని పీడనాల నుండి కాపాడటం. మనకి అల్పపీడనాలు వస్తూ ఉంటాయి చూస్తారు కదా, వాతావరణాన్ని పీడనాల నుంచి కాపాడటం, వ్యవసాయానికి, విద్యుత్కి, పారిశ్రమ పరిశ్రమలకి అన్నిటికీ ఉపయోగపడుతుంది వాటర్. శరీరంలోని ఉష్ణోగ్రతని నిలకడగా ఉంచి మరియు అవయవాలకు రక్షించడానికి ఉపయోగ చేస్తుంది అనమాట. వాటర్ ఉంటేనే కదా ఆ అవయవాలన్నీ ఇదవుతూ ఉంటాయి. నీళ్ళు మన శరీరం అన్ని అవయవాలు జాగ్రత్తగా ఉండాలంటే నీరు శాతం కంపల్సరీ ఉందన్నమాట. ఏ ఒక్క శాతం వాటర్ తగ్గినా కానీ డీహైడ్రేట్ అయిపోతుంది బాడీ. డీహైడ్రేట్ అయిందంటే మనకి హైడ్రేట్గా ఉంటే ఎటువంటి చర్మ సమస్యలు ఉండవు. అదే డీహైడ్రేట్గా అయ్యిందనుకోండి చర్మ సమస్యలు అయితే కంపల్సరీ వస్తాయి. ఉదాహరణ, మనం చలికాలం వానాకాలంలో ఎక్కువ నీరు తాగం.
తాగకపోవడం వల్ల మనకి ఎలర్జీలాగా, దురదలాగా, పుండులు, దద్దుర్లు వస్తాయి అన్నమాట. ఇవన్నీ స్కిన్ ప్రాబ్లమ్స్ ఎందువల్ల వస్తున్నాయి అంటే డీహైడ్రేట్ అవుటి, వాటర్ శాతం తగ్గి శరీరంలోని ఉష్ణోగ్రత తగ్గించడానికి మరియు కిరణ జన్య సంయోగ క్రియ జరగడానికి మరి పారిశ్రామిక కార్యకలాపాలకు కూడా నీరు చాలా అవసరం. దాంతోపాటు దీనికి భౌతిక ధర్మం ఏంటి అంటే దీనికి రంగు, రుచి, వాసన ఏది ఉండదు. మీకు తెలుసు కదా, రంగు రుచి లేనిది నీరు అనమాట. సో అంతేకాకుండా దీన్ని పారదర్శకంగా ఉండే ద్రవం అనమాట ఇది. దీనిలాంటిది వేరే వాటర్కి మించిన ఏ వైద్యం, ఏ మందు లేదు. నీరు ఎంత తాగితే మన శరీరానికి అంత మంచిదన్నమాట. సో దీంట్లో మరిగే స్థానం ఎంత అంటే హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ అనమాట. దీన్ని మరిగించడానికి హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ అండ్ ద్రవీభవన స్థానం వచ్చేసేసి జీరో డిగ్రీ సెల్సియస్. ఇది సైన్స్ చదివే వాళ్ళకైతే అర్థమైంది, మామూలు మనకైతే అంతగా తెలియదు కాబట్టి చదువుకున్నప్పుడైతే అర్థమైంది. ఇప్పుడు ప్రస్తుతం చాలా సంవత్సరాలు అయింది కదా. సో దీని శరీర కూర్పు ఏంటంటే మానవ శరీరంలో అరవై శాతం నీరు ఉంటుంది. మెదడు, ఊపిరితిత్తులు, కండరాలు మరియు మూత్రపిండాలలో నీరు ఎక్కువగా ఉంటుంది అనమాట. వాటికి చాలా ఇంపార్టెంట్. అందువల్ల దేంట్లో ఉంటుంది? మెదడులో, మూత్రపిండాలలో, ఊపిరితిత్తుల్లో, కండరాల్లో నీరు ఉంటుంది అనమాట. రక్తంలో కూడా నీరు శాతం ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, రక్తము, ఏంటి శోషము, మళ్ళీ మూత్రంలో కూడా ఈ వ్యర్థ పదార్థాన్ని పంపిస్తూ ఉంటుంది, కొంచెం వేస్ట్ ఇది అనమాట. సో దాని తర్వాత మనం శరీ వాటర్ని ఎక్కువ ముంబైలో వచ్చేసి వాటర్ ఎవరైతే వృధాగా పాడు చేస్తారో వాళ్ళకి శిక్ష కూడా ఉంటుంది అనమాట. పనిష్మెంట్ ఇస్తారు, జైలు శిక్ష వేస్తారు, లేదంటే జరిమానా వేయటం ఉంది. ఇది మంచిదైంది. ఎక్కువ నీరు కావాలని వాడి వాడి వేస్ట్ చేయడం కన్నా మిగిలిన వాళ్ళకి ఇబ్బంది. పెద్ద పెద్ద నగరాల్లో నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మన హైదరాబాద్లో కూడా కొన్ని చోట్ల మంచినీళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, చాలా చోట్ల కాదు, కొన్ని చోట్ల. సో ఆంధ్రాలో కూడా కొంత దగ్గర మంచినీళ్ళకి ఇది ప్రతి దగ్గర కొనుక్కుంటున్నాం ఇప్పుడు. కొంతమంది దగ్గరికి నీళ్ళు మంచిగా వస్తున్నాయి, ఈ బాటిల్స్ పెడుతున్నారు. సో అది కాకపోతే మన బాధ్యత ఏంటి? నీళ్ళని చాలా విలువైంది కాబట్టి మనం ముఖ్యంగా భూగర్భ జలాలను కాపాడుకోవాలి. మన ముందు తరానికి నీరు అందించడానికి మన వంతు మనం కృషి చేయాలి. నీటి చుక్క, ఒక్కొక్క చుక్క పోయిందనుకోండి, సంవత్సరంలో ఎంత వాటర్ వేస్ట్ అవుతుంది అది గమనించండి. పోతే నీటి కొరత ఎక్కువ ఉంది ప్రపంచంలో, ఎక్కడ చూసినా కానీ నీటి కొర నీటి కొరత చాలా ఉంది. కాబట్టి మన వంతు ప్రతి ఒక్కళ్ళం, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళం మనం ఇంట్లో వాటర్ని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా కాపాడుకో చూసుకుంటూ తక్కువ వాడుకుంటా నీరుని పొదుపు చేసుకుందాం. డబ్బు పొదుపు చేసుకుంటే లాభం కదా. డబ్బు పొదుపు చేసుకుంటే బంగారం కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, ఆస్తి కొనుక్కోవచ్చు, మన పిల్లలకు కావాల్సిన ఇప్పించు, మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. కానీ నీరు ఆదా చేసుకుంటే ముందు తరం వరకు కొంత సంపాదించిన సొమ్ము ఎక్కడ వరకు ఎప్పుడు వరకు ఉంటుందో తెలియదు కదా. కానీ నీరు జాగ్రత్త చేసుకుంటే ముందు తరం పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. నీళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. చాలామంది నీళ్ళు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని మీద చాలా మూవీస్ కూడా వచ్చి ఉన్నాయి, మీరు చూసి ఉంటారు. సో మన వంతు మన భారతీయులు ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనిషి నీటిని వృధా చేయకుండా భూగర్భ జలాలను కాపాడుకుంటూ మన వంతు కృషి చేయాలని నా ఆశ, మీ ఆశ కూడా. ఇది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ దాన్ని కార్యాచరణ పెట్టడానికి మాత్రం కొంతమంది ఇచ్చేయలేకపోతున్నారు అనమాట. సంశయం అయి సంసిద్ధం కాలేకపోతున్నారు. సో మనం ప్రతి ఒక్కరం మహిళలుగా మన బాధ్యత మ కాబట్టి మనం మన పిల్లలకి నేర్పించాలనేది ఇది మన మన పిల్లల్లోనే మగపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. అందుకని ఇది మగవాళ్ళని నేను చెప్పట్లేదు. మనం ఇంట్లో ఉన్న ప్రతి స్త్రీ ఈ విషయాన్ని మన పిల్లలకి నేర్పిస్తే ఈ పిల్లలు రేపు వాళ్ళ పిల్లలకి నేర్పిస్తారనమాట. సో ఇది ముందు ముందు తరాలకు వెళ్తుంది. ప్రతి ఒక్క విషయం గురించి దాని ప్రాముఖ్యత, దానివల్ల నష్టాలు, దానివల్ల లాభాలు కూడా మనం మన పిల్లలకి తెలియజేస్తూ ఉంటే ముందు తరం వారికి వెళ్తుంది. మంచి విషయాన్ని నలుగురికి చేరవేస్తారని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దీనికి మీద మీ యొక్క అభిప్రాయాలు, మీ సలహాలు, మీ సూచనలు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, మీకు కుదరలేదంటే నాకు చెప్పండి. నేను దాని గురించి మంచి చదువు పరంగా మంచి సారీ చదువు పరమైన సరే ఏదైనా మంచి విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పాలనుకుని ఇది చెప్పండి అక్క మీరు బాగుంటుంది, ఇది చెప్పండి మేడం మీరు బాగుంటుంది అని ఎవరైనా చెప్పాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను కంపల్సరీ ట్రై చేస్తాను నాకు తెలిసినంతలో, నేను చెప్పగలిగినంతలో. సో దయచేసి అందరూ ఈ విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. ఈ విషయాన్ని పర్సనల్గా నలుగురికి ఉపయోగపడే వీడియో కాబట్టి అందరూ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో వీలైనంత వరకు ముందుగా పంపించి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియోని. ఒక్కళ్ళు మార్పు వచ్చినా, ఇద్దరిలో మార్పు వచ్చినా వాళ్ళ పిల్లల ద్వారా నలుగురు నలుగురికి వెళ్తుందన్నమాట. సో నీటి యొక్క విలువని మన పిల్లలకి మనం తెలియచేద్దాం. మన మహిళలుగా మన బాధ్యతని మనం నిర్వర్తిద్దాం. జై హింద్, జై భారత్, రాధే రాధే.